తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో వరంగల్ ప్రెస్ క్లబ్ లో బీసీ చలో వరంగల్ బీసీ యుద్ధభేరి ఫిబ్రవరి రెండవ తారీఖున హనంకొండలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో జరిగే బహిరంగ సభకు బీసీలందరూ, మరీ ముఖ్యంగా పద్మశాలీలందరూ తరలి రావాలని అన్నారు. ఈ సమావేశంలో పద్మశాలి ప్రముఖులు వన్నాల శ్రీరాములు, సాంబారి సమ్మారావు, ఈగ మల్లేశం, గుండు ప్రభాకర్, వడ్నాల నరేందర్, ఆరేపు రవీందర్, బచ్చు ఆనందం, దూస శివశంకర్, వేముల సదానందం, కుసుమ శ్యామ్ సుందర్, గుండు సదానందం, శామంతుల శ్రీనివాస్, జానకి రాములు, బేతి అశోక్, డాక్టర్ మేడారపు సుధాకర్, చిప్ప వెంకటేశ్వర్లు, వైద్యం రాజగోపాల్, కుసుమ సూర్యకిరణ్, గుడిమల్ల కృష్ణారావు, పరికిపండ్ల వేణు, డాక్టర్ పరికిపండ్ల అశోక్, పద్మశాలి పత్రిక విలేకరులు మొదలగు పద్మశాలి ప్రముఖులందరూ బీసీల రాజకీయ యుద్ధభేరి సభ దిగ్విజయం చేయాలని పిలుపునిచ్చారు. మరియు పద్మశాలిల మద్దతు ప్రకటిస్తూ మాట్లాడారు.
కోఆర్డినేటర్ను, నా పేరు వడ్నాల నరేందర్. అయ్యా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా బీసీలను ఏ విధంగా అణగదొక్కుతున్నారో అగ్రవర్ణాలు మీ అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ పత్రికా రంగము, మీడియా రంగము ప్రధాన భూమిక పోషించుతూనే ఈ బలహీన వర్గాల వాయిస్ను దేశవ్యాప్తంగా తీసుకుపోతారని మేము విశ్వసిస్తున్నాం. ఈనాడు రెండవ తారీఖు నాడు బలహీన వర్గ కులాలు బహిరంగ సభను, గర్జనను ఏర్పాటు చేసి ప్రజల మధ్యలో పోవడము, ప్రజల బాగోగులను ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చే విధంగా బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యా, స్వతంత్రం వచ్చినప్పుడు ఒక కమిషన్ వేస్తే ఆ కమిషను బీసీలకు ఒక కార్పొరేషన్ ఇద్దాము, ఒక ఇది ఇద్దాము అనే సంఘటన కూడా మర్చిపోయి దాన్ని బుట్టదాఖలా చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత మండల నివేదిక కూడా వస్తే దాన్ని ఏ విధంగా బలహీన వర్గాలను వా వాడుకున్నారో ఆ విషయం కూడా మాకన్నా ఎక్కువ మీ మీడియా, మీ పత్రికా రంగానికి బాగా తెలిసిన విషయమే. ఆనాటి నుంచి ఈనాటికి ఒక నలభై సంవత్సరాలు గడిచినా బీసీల బలహీన వర్గాల ఎక్కడేసిన కొంగలు అక్కడనే ఉన్నది. మసిపూసి మారడిగా చేసి మా దగ్గర నుంచి పది శాతం ఎవరు అడగకున్నా కానీ ఆ అగ్రవర్ణాలు రిజర్వేషన్ కొట్టుకపోవడం జరిగింది.